ఒక పక్క సొంత కుటుంబంలో వాళ్ళు, ఒక పక్క రాష్ట్రంలో, మరో పక్క కేంద్రంలో అందరూ కూడా ముక్కుమ్మడిగా దాడి చేస్తున్నారు, మనం సపోర్ట్గా ఉండాలని చెప్తూ ఉన్నారు. ఏంటి, ఏ విధంగా కేంద్రం అంటే ఇక్కడ రాష్ట్రంలో అధికారంలో ఉన్నారు, కేంద్రంలో కూడా మీరే అధికారంలో ఉన్నారు కాబట్టి ఏంటి ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి టార్గెట్లో పెట్టించారు?
ఆ ఆ kethireddy Venkataramireddy గారి వ్యాఖ్యలు ఆయన ఈ రోజు మాట్లాడి సరే సరైంది అనుకుంటున్నారు. తర్వాత వారి కార్యకర్తలు కానీ మిగతా ఎవరు కూడా. అయితే ఆయన ఇంతకు ముందు ఆయన ఇంతకు ముందు శాసనసభ్యులు జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి శాసనసభ్యుల సమావేశం పెట్టినప్పుడు కూడా ఆ వైఎస్ వైఎస్ఆర్సీపీ ఎల్పీ సమావేశంలో వారు మాట్లాడలేదు. శాసనసభలో కూడా ఏ రోజు మాట్లాడలేదు. కాబట్టి ఈ రోజు ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు సరైంది అనిపించింది, ఈ రోజు అధికారంలో ఓడిపోవడానికి అవే కారణాలు అనిపించిందని వారు మాట్లాడుతున్నారు తప్ప ఇంకొకటి కాలేదు. ఈ కర్నూలు సాగులకి ఎట్లా ఎన్ని కారణాలు ఉన్నాయో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తన పరిపాలనకు సంబంధించిన విషయాలలో ఆ ఓడిపోవడానికి సవా లక్ష కారణాలు. మీకు ఒక చిన్న విషయం చెప్తాను ఆశా గారు. ఒక వ్యక్తి ఇంటి దగ్గర గ్రావెల్ వేసుకోవడానికి తన సొంత చైన్ సొంత చైన్ లో ట్రాక్టర్ తీసుకెళ్లి గ్రావెల్ తవ్వుకొని ఇంటికి వస్తూ ఉంటే ఆ చుట్టుపక్కల వాళ్ళకి ఎవరికి ఇబ్బంది లేదు, ఆ ఊర్లో ఎవరికి ఇబ్బంది లేదు అతను గ్రావెల్ తోలుకోవడం వల్ల. అయితే అధికారులు వచ్చి నీకు గ్రావెల్ ఎక్కడి నుంచి వచ్చింది, మీరు తవ్వారు, దీనికి రాయల్టీ కట్టాలా, ఇది థర్డ్ పార్టీకి ఇచ్చినాము, వారు రాయల్టీ వసూలు చేస్తారు, ఇది ఎమ్మెల్యే గారు చెప్పారు అని పోలీసు వాళ్ళు అడ్డుకున్న పరిస్థితి. ఇటువంటివి ప్రజాస్వామ్యంలో ప్రజలు హర్షించరు ఆశ గారు. వారి పరిపాలన ఇవే కాదు, మీరు పెన్షన్లు ఇంటి దగ్గరికి ఇస్తున్నామని అని అని అంటున్నారు కదా. ఆ ఒక విషయం ఒక విషయం నేను కూడా మాట్లాడతాను. ఆ ఎందుకంటే ఆత్మాభిమానంతో పెన్షన్, ఇప్పుడు పెన్షన్ పేరే ఏంటది, సోషల్ సెక్యూరిటీ పెన్షన్స్, సామాజిక భద్రతా పెన్షన్లు అవి ఇచ్చేటప్పుడు ఇంటి దగ్గరికి వెళ్ళి ఇవ్వడం కూడా కొంత కరెక్ట్ కాదు. ఎందుకు కరెక్ట్ కాదంటే కొంతమంది వాళ్ళు తీసుకోవటానికి కూడా ఇబ్బంది పడతారు, ఇరుగు ఇరుగు పొరుగు చూస్తారని. అది ఇటువంటి సమస్యలు చాలా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు చేసిన ఐదు సంవత్సరాల పరిపాలనలో వారు ఎంచుకుంటే వారు దీన్ని వరుసగా దాన్ని రివ్యూ చేసుకుంటూ వస్తే సవా లక్ష కారణాలు కనపడతాయి. అవే కాదు, మీకు మీకు ఇప్పుడు ధర్మవరం ప్రాంతంలో గతంలో బీజేపీ కార్యకర్తల మీద దాడి జరిగింది. ప్రెస్ మీట్ పెడుతుంటే ముప్పై ఐదు మంది కార్యకర్తల మీద ఒకటే రోజే ఒకటేసారి ప్లాన్డ్ గా దాడి జరిగింది. అనంతపురంలో హాస్పిటల్లో సరిపోలేదు, ఒక్కొక్క హాస్పిటల్లో నలుగురిని ఐదు మందిని చేర్పించిన పరిస్థితి. కాబట్టి ఇవే కాదు, మీకు మిగతా విషయాలు కూడా సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులు అయితేనేమి, భూములు మ్యుటేషన్లు చేయడం, వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఎంఆర్ఓలు, తర్వాత విఆర్ఓలు, ఆర్ఐలు ఎంఆర్ఓ ఆఫీసును అడ్డా చేసుకొని వాటి నుండి భూములను చేసుకోవటం, ఈ భూముల సర్వే పేరుతో నాలుగున్నర ఎకరా భూమి ఉందంటే మీకు నాలుగున్నర నాలుగు ఎకరాలే ఉందని భూములు జోలికి వినట్లయితే ఆ ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడతారు. మన భారతదేశంలో నక్సలైట్ ఉద్యమం లాంటిది వచ్చింది భూముల కోసమే. కాబట్టి ఈ జగ ఈ రోజు ఈ రోజు kethireddy మాట్లాడింది కూడా ఆ రోజు మాట్లాడింటే సరిపోయేది. ఏదని ప్రజాస్వామ్యము తర్వాత మన
భూ సర్వే గురించి కూడా మాట్లాడారు. ఇప్పుడు మా అనంతపురంలో కూడా ఇంత ఉంటే ల్యాండ్, దానికి సంబంధించి ఇన్ని పాస్ పుస్తకాలు ఉన్నాయి, ఇదంతా అవకతవకలు జరిగాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి భూ సర్వే అంటూ తీసుకొచ్చారు. దాన్ని ఈ విధంగా మభ్యపెట్టి ప్రజల్ని ఏదో జరిగిపోతుందని చెప్పి నమ్మించారు అని చెప్పి చెప్పున్నారు.
భూ సర్వే చేయొద్దని కేంద్ర ప్రభుత్వం కానీ ఏ రాజకీయ పార్టీ కానీ కోరుకో చేయొద్దని చెప్పదు. అయితే ఇక్కడ అది కాదు కదా ఆశా గారు, క్షేత్రస్థాయిలో ఎవరైతే మనం భూమి సర్వే చేస్తున్నామో చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా మనం నోటీసులు ఇస్తున్నాం రమ్మని. వచ్చిన క్రమంలో మీరు సర్వే నెంబర్లు కానీ కొత్త సర్వే నెంబర్లు సృష్టించటంలో కానీ, తర్వాత ఇది వరకున్న భూమి రైతుకున్న భూమి భూమి శాతం ఎందుకు తగ్గుతుంది, ఎందుకు తగ్గుతుంది, ఎట్లా తగ్గదు కదా. వాళ్ళు వందల సంవత్సరాల నుంచి తరతరాలుగా దాని మీద జీవనోపాధి పొందుతూ ఉంటారు. అటువంటి క్రమంలో వచ్చిన ఇబ్బందుల్ని ఈ రోజు ఈ రోజు వారు పరిష్కరించమని చెప్తే కొత్త సమస్యలను సృష్టించి గ్రామాల్లో కొట్లాటలు పెట్టడానికి, ఫ్యాక్షన్ తయారు కావడానికి చేసిన వాటిని వ్యతిరేకిస్తారు. ఏ భూమిని కూడా సర్వే చేయొద్దని ఎవరు చెప్పరు, ఏ పార్టీ కూడా చెప్పదు, ఎవ్వరు కూడా చెప్పరు, దానికి ఏ పార్టీ కూడా వ్యతిరేకం కానే కాదు. అయితే వారు అవలంబిస్తున్న విధానం ఉంది చూడండి, వారు తీసుకున్న నిర్ణయం ఉంది చూడండి, దాన్ని వ్యతిరేకిస్తారు. పట్టా పాస్బుక్ల మీద ఫోటోలు ఎందుకండి? నా భూమి మీద నా భూమి మీద వేరే వాళ్ళ పాస్పోర్టులు ఆ ఫోటోలు ఎందుకు చెప్పండి? తర్వాత నా నా ల్యాండ్ టైటిల్ కి సంబంధించినటువంటి ఆస్తి హక్కు పత్రాల మీద వారి ఫోటోలు ఎందుకు? నా పొలంలో రాస్తున్నటువంటి సర్వే నెంబర్ రాయి మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఎందుకు చెప్పండి? ఈ భూ ఈ భూమి ఏమన్నా
సర్వే రాయలు ఎప్పుడైనా గత ప్రభుత్వంలో పెట్టారండి?
ఏమండి చెప్పండి లక్ష్మణరావు గారు, చెప్పండి వింటాను.
గత ప్రభుత్వంలో సర్వే రాయలు ఎప్పుడైనా పెట్టారా? సర్వే రాయలు వేసారా మీరు ఎప్పుడైనా?
ఇది అయిపోయిందంటే మాట్లాడతా లక్ష్మణరావు గారు. మీరు అయిపోయి మీరు మీరు ముగించండి, ముగించిందంటే చెప్పండి. అయిపోయిందా?
నేను అనేది మీరు ఎప్పుడైనా గత ప్రభుత్వంలో సర్వే రాయలు పెట్టారా?
అడిగినారు, అయిపోయిందా?
భూ సమగ్ర సర్వే ఎప్పుడైనా చేయించారా?
మీది అయిపోయిందా? అరే అరే మీరు
ల్యాండ్ టైటిల్ ఇప్పుడు టైటిల్స్ ఏవైనా ఒకరు ఒక టైటిల్ ఒకరికి వెళ్ళకుండా ఏదైనా మీరు ఆపారా?
అడగండి, మీరు అడగండి.
జగన్మోహన్ రెడ్డి గారి నీతి ఏదైతే
మీకు క్వశ్చన్ అయిపోతే ఆయన
అరే
సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన యాక్ట్ ప్రకారమే
సమాధానం చెప్తా అన్నారు. క్వశ్చన్ ఎంత లెంతీగా ఉంటే ఆన్సర్ ఇంకెంత లెంతీగా ఉండాలి. ఇంకా చాలా ఇంకో పాయింట్ ఉంది మనకి మాట్లాడడానికి, ప్లీజ్.
వాళ్ళ దగ్గర ఆన్సర్ లేదు కదా మేడం.
ఆశా గారు,
ఏదో
అరే మీరు సమయం
ఆశ ఆశా గారు
మాట్లాడుకోండి.
ఇవ్వాలి కదా లక్ష్మణరావు గారు.
ఉండండి, వారిని ఆపండి.
అసలు ఇంటరప్ట్ అయింది ఫస్ట్
పాస్ పుస్తకాల పైన జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో
ఆశా గారు వారిని ఆపండి.
పాయింట్, ఇంటరప్ట్ అయింది ఫస్ట్ పాయింట్, ఆన్సర్ చెప్పడానికి అవకాశం లేకుండా ఆన్సర్ చెప్పరంటే ఎట్లా?
ఏంటంటే ఇప్పుడు అడంగల పైన chandrababu Naidu గారు అనగాని సత్యప్రసాద్ గారు ఫోటోలో అడంగల పైన ఎందుకు పెట్టారు?
ఆశా గారు మీరు ఆపండి వారిని.
లక్ష్మణరావు గారు, లక్ష్మణరావు గారు
ఆ ఊరికి అడ్డ అట్లా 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 కాంటెంట్ పెడుతుందా?
ఇప్పుడు ఆశ గారు ఒకటేనమ్మా, మనకి
అసలు
అయ్యో రామా,
సబ్జెక్ట్ తెలిస్తే పూర్తి చదవచ్చు, పూర్తి చెప్పాలా?
మీకు నేను సమయం ఇవ్వలేదు, ప్లీజ్ లక్ష్మణరావు గారు ఆయన మాట్లాడనివ్వండి, నోట్ చేసుకోండి.
సబ్జెక్ట్ తెలియకపోతే మాట్లాడతాను, డివేట్ చేయడం ఎందుకు అంటున్నాను నేను.
లక్ష్మణరావు గారు మీరు మాట్లాడేటప్పుడు ఏ ఒక్కరు ఇంటరప్ట్ చేయట్లేదు, ఇంకా అనలిస్ట్ ఉన్నారు, ఆయన మాట్లాడాలి.
ఆ మీరు వినండి, మీరు వినండి చెప్తాను. మీరు ఒక ఆశా గారు థర్టీ సెకండ్స్ లో కంప్లీట్ చేస్తా. లక్ష్మణరావు గారి పార్టీ గాని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇంతకు ముందున్నటువంటి కాంగ్రెస్ పార్టీ గాని పుట్టక ముందు పంతొమ్మిది వందల ఇరవై ఐదుకు పూర్వం మద్రాసు ప్రెసిడెన్సీలో, రాయలసీమలో గాని మిగతా అన్ని ప్రాంతాల్లో కూడా గ్రామాన్ని నడిబొడ్డున తీసుకొని సర్వే చేశారు. ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా అన్ని సర్వే రాళ్ళు ఉన్నాయి, మీరు తవ్వి చూస్తే ఉన్నాయి, అన్ని ఉన్నాయి. మిమ్మల్ని కొట్లాటలను ప్రోత్సహించమని, తర్వాత భూములు తక్కువ చేయమని సర్వే చేయించి చెప్పలే. వంద సంవత్సరాల క్రితం జరిగింది, అవే అడంగళ్ళు ఉన్నాయి. ఈ రోజు అన్ని రకాల గ్రామాలు, గ్రామ మొత్తాలకు సంబంధించిన కళాలు, బంజరు దొడ్లు అన్ని ఉన్నాయి. మీరు కొత్తగా చేయాల్సింది ఏం అవసరం లేదు. ఎవరన్నా సర్వే చేస్తే నిష్పాక్షికంగా చేయాలి. మీరు గ్రామ స్థాయిలో వాలంటీర్ వ్యవస్థ పెట్టారు, అదే విధంగా సెక్రటేరియట్ పెట్టినారు, అక్కడ ఒక సర్వేయర్ పెట్టారు, ఆయనకు పని ఉండాలని మీకు ఈ కార్యక్రమం తీసుకొచ్చారు. మీ ఫోటోలు పెట్టాలని మీ ప్రచార పిచ్చితో ఈ రోజు ఫోటోలు వేసుకుని రాళ్ళు వేశారు, వందల కోట్లు ఖర్చు అయ్యే కార్యక్రమాన్ని తీసుకొచ్చారు.
ఓకే ఓకే కానీ వెంకటేశ్వర రెడ్డి గారు వెంకటేశ్వర రెడ్డి గారు నిన్నకే
కాబట్టి దీని ఇంతకుముందు సర్వేనే లేదు, భారతదేశంలోనే లేదు అంటే బ్రిటిష్ కాలంలోనే జరిగింది. బ్రిటిష్ కాలంలోనే కాదు, వందల సంవత్సరాల నుంచి కూడా భూములు సర్వే ఉన్నాయి, ఎవరు భూములు వాళ్ళకు ఉన్నాయి.
ఓకే ఓకే రాళ్ళ గురించి సర్వే గురించి మనం ఆడి మాట్లాడాము.
మీరు కాబట్టి మీ మీరు చేసిన పాపాల వల్లే మీరు ఓడిపోయారు.
ఒకవేళ దాన్ని తొలగించాలి కూడా ఎంత కోట్లు అవుతుంది, ఎంత ఖర్చు అవుతుంది అనేది. నిన్న kethireddy చేసిన కామెంట్స్ లో నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా అటు పక్క కేంద్రం నుంచి ఇటు పక్క రాష్ట్రం నుంచి సొంత ఇంటి నుంచి కూడా ఆయనకి వార్ అనేది స్టార్ట్ అయిందని చెప్పి కేంద్రం ఏ విధంగా ఒత్తిడి చేస్తుంది? కేంద్రం ఏమైనా టార్గెట్ చేస్తుందా జగన్మోహన్ రెడ్డిని? అంటే ఆ కామెంట్ ఎట్లా చూడాలి?
ఆ ఆశ ఆశ గారు, కేంద్ర ప్రభు కేంద్రంలో ఒక ఆ భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ, కుటుంబ పార్టీనో ఇంకొక విధంగానో ఇంకొక విధంగానో కాదు, తర్వాత ప్రజాస్వామ్యయుతంగానే చేస్తుంది. పది సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నాం. ఈవెన్ ఈవెన్ తప్పు చేసినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు సంబంధించినటువంటి వ్యాపార సంస్థల్లో కూడా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కానీ, ఐడి ఈడీ వాళ్ళు కానీ అందరూ కూడా వెళ్ళి పెరా ఉల్లంఘన చేసిన వారి మీద కేసులు పెట్టడం జరిగింది. చట్టం తన పని తాను చేసుకుంటుంది తప్ప ఎవరి విషయంలోనూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిందో ఇంకొకటో ఇంకొకటో ప్రత్యేకంగా కల్పించుకొని చర్యలు తీసుకోవడానికి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ చెప్పినట్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పినట్లు చేయడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా లేదు. భారతీయ జనతా పార్టీ ప్రజాస్వామ్యయుతంగా ఏదైతే ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో, సుప్రీంకోర్టు కానీ, ఈడీ కానీ, పెరా కానీ, ఏ సంస్థలు ఉన్నా వాటి స్వతంత్రంగా నడుస్తున్న సంస్థలు, వాటి ఎన్నిక కూడా ప్రతిపక్ష నాయకుడితో కలిసి జరుగుతుంది. ఏమంటే గతంలో గత పది సంవత్సరాలు కేంద్రంలో ప్రతిపక్ష నాయకుడు లేడు కాబట్టి ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఉన్నారు. ఎవరిని ఎవరిని సివిసిని ఎవరిని నియమించినా కూడా వారి అనుమతితోని వారి చర్చలో పాల్గొనే విధంగానే నియమించడం జరుగుతుంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అపోహ, వారికి ఇంకా అరవై సంవత్సరాలు అరవై రోజులు అయింది అధికారం పోయి, మేము ఇప్పటికి కూడా అధికారంలో ఉన్నామని ఒక సైడ్ కూడా అధికారంలో పోయినప్పుడు
ఓకే, అంటే ఆ కామెంట్ ని కూడా మనం పరిగణలోకి తీసుకొని అవసరం లేదంటున్నారు. ఓకే అండి.
ఆ అవసరం కేంద్ర కేంద్రంలోని భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి, ఎన్డీఏ ప్రభుత్వానికి వీరు ఎవరు తప్పు చేస్తుంటే వారు వెళ్తారు, చట్టం తన పని తాను చేసుకుంటుంది తప్ప ఎవరి విషయాల్లో కలుగు చేసుకోవాల్సిన అవసరం లేనే లేదు. ప్రజాస్వామ్యబద్ధంగా స్వేచ్ఛగా ఎవరైనా కూడా ఎవరైనా ఎవరైనా ఫిర్యాదు చేశారు, సరైన ఫిర్యాదు, దాన్ని ఖచ్చితంగా పరిశీలిస్తారు. తప్పు చేసిన వాళ్ళందరూ కూడా ఈ మా మా ప్రతిపక్ష పార్టీ వచ్చింది మమ్మల్ని ఏమనకూడదు అంటే సరైనది కాదు.
ఓకే
తప్పు చేసిన వాళ్ళందరూ కూడా లోపలికి వెళ్ళడము ఖచ్చితంగా శిక్ష అనుభవించాలి.
ఓకే.